ఎప్పుడు వెరైటీ వెరైటీ కర్రీసేనా అండి? అప్పుడప్పుడు రోటి పచ్చళ్ళు, నిలవ పచ్చళ్ళు, అలాగే పొడులు అంటే కారపొళ్ళు అద్దరిపోతాయన్నమాట. నేనైతే ఈరోజు ఫ్లఫీగా ఆమ్లెట్ వేశాను, ఎక్కువ ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు వేసి. ఈ చికెన్ పకోడీ అయితే బయట తెచ్చిందేనండి, అందుకే పక్కన ఆనియన్స్ ఉన్నాయి. ఈరోజు లంచ్లోకి ఇలాగా మంచిగా వైట్ రైసు ఈ కాంబినేషన్తో ఎంజాయ్ చేద్దాము. అండ్ చూసి ఎవరైతే టెంప్ట్ అయ్యి ఈరోజు పచ్చడితో తింటున్నారో తప్పకుండా వాళ్ళు కమెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఆమ్లెట్ చూసారు కదా ఎంత ఫ్లఫీగా చక్కగా వచ్చిందో. ఎక్కువ ఎగ్స్ అనేవి బాగా బీట్ చేసి, అండ్ అలాగే చాలామందికి ఆమ్లెట్ వేసేటప్పుడు ఉప్పు కారం కలవదు అనే ఒక ప్రాబ్లం ఉంటుంది. ఆ ఉప్పు కారాన్ని ముందు మనము ఆనియన్స్లో కలిపేసి తర్వాత ఎగ్స్ని వేయండి. అప్పుడు చక్కగా ఉప్పు కారం ఆమ్లెట్లో చక్కగా పట్టి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మాగాయ పచ్చడిని వేసానండి నేను, చూసారు కదా అద్దరిపోతుందన్నమాట. చక్కగా జోరుగా కలుపుకొని 200% టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ తినేసి మీకు చెప్తున్నాను కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా జోరుగా కలుపుకొని ఒక పెద్ద ముక్క ఆమ్లెట్ తీసుకొని అన్నంలో పెట్టుకొని తింటే ఆహా స్వర్గమేనండి, నిజంగా అద్రిపోతుంది. పైగా వర్షాలు పడుతున్నాయేమో, ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ ఇలా హెవీగా ఏదన్నా తినేటప్పుడు మనం ఆఫ్టర్నూనే ప్లాన్ చేసుకుంటే ఒకవేళ డైజెషన్కి ఏదన్నా ఇబ్బంది అవుతుంది అని అనిపించే వాళ్ళకి అలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఈవినింగ్ కల్లా చక్కగా డైజెస్ట్ అయిపోతుంది. అద్భుతంగా ఉందండి. అండ్ ఇప్పుడు వచ్చేసి చికెన్ పకోడీతో 200% ఇది కూడా బాగుంటుంది. నేనైతే తిని నిజంగా చాలా చాలా ఎంజాయ్ చేశాను. మీరు కూడా తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. ఈరోజు మీ ఇంట్లో ఒకవేళ ఎలాంటి నిల్వ పచ్చళ్ళు లేకపోతే ఏవైనా రోటి పచ్చళ్ళు చేయించుకొని మీ ఇంట్లో వాళ్ళతో ఎంజాయ్ చేయండి. తప్పకుండా చాలా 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 ఇష్టంగా తింటారు, డౌటే లేదు దాంట్లో. చూసారు కదా.